అనగనగా ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం అంతా సన్ఫ్లవర్స్ తోటతో నిండి ఉంటుంది. ఆ గ్రామంలో ఒక బ్లూ కలర్ తలుపు కూడా ఉంటుంది. కానీ ఆ తలుపుని ఎవ్వరూ తీయరు. ఎందుకంటే అది ఒక మాయా తలుపు. కానీ ఒక చిన్న అమ్మాయి పేరు మియా. ఆమెకు కథలన్నా కలలన్నా మాయా ప్రపంచాలంటే చాలా ఇష్టం. ఒకరోజు మియా మెల్లగా నడుచుకుంటూ ఆ తలుపు దగ్గరకు వచ్చింది. తన చిన్న చేతులతో మెల్లగా తలుపు తీయగా ఏం కనిపించిందో తెలుసా? ఒక అద్భుతమైన తోట, చెట్లు, రకరకాల పువ్వులు, మాట్లాడే జంతువులు చాలా కనిపించాయి. అవన్నీ చూసి మియా వావ్ అనుకుంటుండగా ఒక చిన్న టోపీ వేసుకున్న తాబేలు మియాను చూసి నవ్వుతూ పలకరించాడు. స్వాగతం మియా, ఇది మాయా తోట, ఇక్కడ ప్రతిదీ మాట్లాడుతుంది. మియాకు చాలా ఆశ్చర్యం వేసింది, నవ్వింది. ఆ రోజు నుంచి మియా ప్రతిరోజు ఆ తలుపు తీసి మాయా తోటలోకి వెళ్తుంది. ఆ తలుపు ఇప్పుడు ఆమె కలల ప్రపంచంగా అయిపోయింది. మీరు కూడా కలలోకి వెళ్తే ఇలాంటి మాయా ప్రపంచాలు కనిపిస్తాయి. కథ అయిపోయింది పిల్లలు. Good night.